వేల ఇరవై మూడులో జారీ చేసిన నోటిఫికేషన్లో మహిళలు, క్రీడాకారులు, దివ్యాంగులు, మాజీ సైనికులకు ప్రత్యేక రిజర్వేషన్ పాయింట్లు, హారిజాంటల్ రిజర్వేషన్ ఇవ్వడాన్ని సవాలు చేస్తూ దాఖలైన వ్యాజ్యాలను హైకోర్టు కొట్టేసింది. ఎంపిక ప్రక్రియను పూర్తి చేసేందుకు APPSC కి వెసులుబాటు కల్పించింది. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ న్యాపతి విజయ్ మంగళవారం ఈ మేరకు తీర్పు ఇచ్చారు. ఎనిమిది వందల తొంభై ఏడు గ్రూప్ మైనస్ రెండు పోస్టుల భర్తీకి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడున జారీ చేసిన నోటిఫికేషన్లో మహిళలు, క్రీడాకారులు, దివ్యాంగులు, మాజీ సైనికులకు ప్రత్యేక రిజర్వేషన్ పాయింట్లు ఇవ్వడాన్ని సవాలు చేస్తూ గాజువాకకు చెందిన ఎం. పార్థసారథి, కడపకు చెందిన కె. పెంచలయ్య తదితరులు గతేడాది హైకోర్టులో వ్యాజ్యాలు వేశారు. సుప్రీంకోర్టు ఇచ్చిన మార్గదర్శకాలకు అనుగుణంగా రిజర్వేషన్ రోస్టర్ను నిర్ణయించి గ్రూప్ మైనస్ రెండు పోస్టులకు తాజాగా నోటిఫికేషన్ ఇచ్చేలా APPSC, రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో జారీ చేసిన జీవో డెబ్బై ఏడు సుప్రీంకోర్టు తీర్పునకు విరుద్ధమన్నారు. సర్టిఫికేషన్ పరిశీలన కోసం ఎంపికైన కొందరు అభ్యర్థుల తరపున న్యాయవాదులు వాదనలు వినిపిస్తూ కోర్టును ఆశ్రయించిన పిటిషనర్లు ఎంపిక ప్రక్రియలో పాల్గొని విఫలమ అయ్యారు. ఈ నేపథ్యంలో వారు నోటిఫికేషన్ను సవాలు చేయడానికి వీల్లేదు. రోస్టర్ పాయింట్ల కేటాయింపులో ఏదైనా లోపాలు జరిగి ఉంటే వాటిని సరిచేసుకోవచ్చు. అంతే తప్ప నోటిఫికేషన్ మొత్తాన్ని రద్దు చేయాల్సిన అవసరం లేదు. ఎంపిక కాని అభ్యర్థులు నోటిఫికేషన్ మొత్తాన్ని సవాలు చేయడానికి వీల్లేదు. వ్యాజ్యాలను కొట్టేయండి అని కోరారు. గ్రూప్ మైనస్ రెండు పోస్టుల భర్తీకి రెండు.